రెండోది వచ్చి కొన్ని దెబ్బలు తగిలింటాయి. దెబ్బలు తగిలినా కానీ అంటే చెయ్యి ఇరగడం కానీ వైటల్ ఆర్గాన్స్కి బాగా ఇంజ్యూర్డ్ అయి ఉంటాయి. కానీ మనం ఇచ్చిన కేసుకు వాళ్ళు ఏం చేస్తారంటే 324 అంటే ఇప్పుడు సెక్షన్లు మన అవి కూడా చెప్తాను నేను. సో దానిలో బెయిలబుల్ సెక్షన్లకి వేస్తారు. అంటే వాళ్ళు అంత దాడి జరిగినా దాని మీద బెయిలబుల్ సెక్షన్లు వేస్తా అంటారు. సో అలాంటప్పుడు ఏం చేయాలి అంటే మనం ఇమ్మీడియట్గా గవర్నమెంట్ ఆసుపత్రిలో ఎక్కడైతే ట్రీట్మెంట్ చేయించుకున్నామో ఆ గవర్నమెంట్ ఆసుపత్రుల్లోకి వాళ్ళతో మనం మెడికల్ సర్టిఫికేట్ తీసుకోవాలి. ఎప్పుడే కానీ ఒకటి గుర్తు పెట్టుకోండి, మనకి ఏదైనా కానీ మనకు సంబంధించిన వాళ్ళకి కానీ ఇంకోరు కానీ ఎవరికైనా కానీ ఏదైనా కానీ జరిగితే ఫస్ట్ గవర్నమెంట్ హాస్పిటల్కి పోతానే అక్కడ MLC medical legal cell అని ఒకటి ఉంటుంది. అంటే కానిస్టేబుల్ వచ్చి నీ దగ్గరికి ఆ సంబంధించిన పెద్ద ఆసుపత్రి కావచ్చు, అంటే గవర్నమెంట్ ఆసుపత్రి, డిస్టిక్ ఆసుపత్రి కావచ్చు, ఇక్కడ కావచ్చు, ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఒక కానిస్టేబుల్ ఉంటాడు. ఆయన ఫస్ట్ ఇన్ఫామ్ చేస్తాడు సంబంధించిన స్టేషన్కి, సార్ ఇట్లా మీ స్టేషన్ నుంచి మీ స్టేషన్ పరిధిలో దెబ్బలు తగిలినాయని ఒకరు వచ్చి జాయిన్ అయినారు, మీరు రండి ఇటుకి అని చెప్పేసి ఒక కానిస్టేబుల్ ఏఎస్ఐయో ఎస్ఐయో దాని తీవ్రతను బట్టి ఆయన అక్కడికి వస్తాడు. వచ్చిన తర్వాత మన కంప్లైంట్ మనం ఏది చెప్తామో ఆ కంప్లైంట్ తీసుకుంటాడు. రెండోది బాగా గుర్తుపెట్టుకోండి, మనం ఆ విధంగా కంప్లైంట్ ఇచ్చేటప్పుడు కూడా మనం వీడియో తీయండి. ఎందుకంటే దానిలో మనం ఇచ్చిన కంప్లైంట్ ఒకటి, వాళ్ళు రాసిన కంప్లైంట్ ఒకటి ఉండకోకుండా ఆ వీడియో కూడా తీస్తే మనకు అది బాగా గట్టిగా సాక్ష్యంలాగా ఉంటుంది. సో ఆ వీడియో అన్ని కూడా తీసి పెడితే ఖచ్చితంగా ఆ కేసు రిజిస్టర్ చేస్తారు. హాస్పిటల్స్లో ఇచ్చిన కంప్లైంట్ ఏదైనా కానీ రిజిస్టర్ చేస్తారు. రెండోది, ఇప్పుడు ఇంతకుముందు చెప్పిన విధంగా దెబ్బలు ఎక్కువగా ఉన్నాయి. దెబ్బలు ఎక్కువగా ఉన్న టైంలో ఏం చేయాలంటే ఆ వూండ్ సర్టిఫికేట్ అవన్నీ తీసుకొని పోతే అది 326 కిందకి కన్వర్ట్ చేసి, ఏదైతే 324 బెయిలబుల్ కిందగా పెట్టాడో అది 326కి బెయిలబుల్గా చేసుకొని నాన్ బెయిలబుల్ కేసు అవుతుంది. మామూలుగా కొత్తగా ఇచ్చిన దాని ప్రకారం సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారం 7 సంవత్సరాల కంటే కింద ఉండేవన్నీ కూడా బెయిలబుల్ సెక్షన్స్, నాన్ బెయిలబుల్ అయినా కానీ స్టేషన్ బెయిల్ ఇవ్వాలి అని చెప్పేసి, it's discretion of the officer, officer యొక్క దీన్ని బట్టి బెయిల్ ఇవ్వాలి అని చెప్పేసి 7 సంవత్సరాల కంటే కింద ఉండేది. 7 సంవత్సరాల కంటే పైన ఉండేది ఏదైతే ఉందో, 7 సంవత్సరాలకైతే పైన ఉందో వాటిని ఖచ్చితంగా రిమాండ్కి పంపించాలి. సో ఎప్పుడైతే మీరు ఈ వూండ్ సర్టిఫికేట్ తీసుకుంటారో, దెబ్బలు తగిలినట్టు హాస్పిటల్ నుంచి సర్టిఫికేట్ తీసుకుంటారో, 324 అనేది 326 అవుతుంది. అప్పుడు అది నాన్ బెయిలబుల్ కింద అవుతుంది, 10 సంవత్సరాల కిందికి వస్తుంది కాబట్టి ఖచ్చితంగా వారిని జైలుకి పంపిస్తారు, రిమాండ్కి పంపిస్తారు. ఒకటి. సో ఇది మీరు చేసుకోవాల్సిన ఇంకోటి ఏంటంటే దీంట్లో బెయిలబుల్ సంబంధించి 324 కానీ 323 కానీ ఈ దీనికి సంబంధించి వచ్చినప్పుడు బెయిలబుల్ సెక్షన్కు 41A notice ఒకటి ఇస్తారు. అది ఇచ్చినంటే మనం పోయి అక్కడ పోయి విచారణకు హాజరైనట్టు అది తీసుకొని రావాలన్నమాట. సో బెయిలబుల్కి తీసుకుంటే ఆ 41A notice తీసుకుంటే వాటికి ఇన్వెస్టిగేషన్ మనం సహకరించినాము అని. ఏ దానికైనా గుర్తుపెట్టుకోవాలి ఒకటే, ఇన్వెస్టిగేషన్కి సహకరిస్తున్నంత వరకు ఎవరు ఏమీ చేసేయకూడదు. ఎవరు ఇన్వెస్టిగేషన్ సహకరించినప్పుడే ఇవన్నీ కూడా ముందుకు వస్తూ ఉంటాయి. సో నేను ఈరోజు ఈ వీడియో ద్వారా, ఎందుకంటే how to protect our self, మనకు జరిగిన 24 గంటలు అనేది చాలా ఇంపార్టెంట్. ఒక కంప్లైంట్ ఇచ్చిన తర్వాత 24 గంటల లోపలనే మనం ఇచ్చే కంప్లైంట్ బేస్ అవుతుంది. ఎందుకంటే డిలే ఎఫ్ఐఆర్ అంటారు. మనం ఇచ్చే కంప్లైంట్ కన్నా లేట్ అయింది అనుకో, ఖచ్చితంగా ఆ కేసు బలహీనపడుతుంది. కాబట్టి తక్షణమే ఆ కంప్లైంట్ ఇచ్చే కార్యక్రమం కూడా చేసే కార్యక్రమం చేయండి. కంప్లైంట్ కూడా డిలే అయితే కేసు బలహీనపడుతుంది. సో జరిగిన తక్షణమే ఆ కంప్లైంట్ ఇచ్చే కార్యక్రమం చేయండి. సో ఆ విధంగా ఎవరైనా కానీ మన మీద దాడులు చేయడానికి కానీ పోలీసులు కావచ్చు ఇంకోరు కావచ్చు ఏకపక్షంగా వ్యవహరించుకోకుండా ఉండడానికి వీలుంటుంది.